హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ఏవీ న్యూస్ నేటితరం తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ ఈ యొక్క న్యూస్ పేపర్ ఎనాలిసిస్ ప్రోగ్రామ్ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. నీతి తప్పిన నాయకులు, దారి తప్పుతున్న రాజకీయాలు, మాట మీద నిలబడడం మర్చిపోయారు అంతే కదా. ఇప్పుడు ఏమైనా సోయి ఉంటే ప్రజల మీద సోయి ఉంది, ఇది చేద్దాము, ఇచ్చిన మాట నిలబెట్టుకుందాం అంటేనేమో రాజకీయాలకు ఏమన్నా విలువనిస్తారు. ఇప్పుడు ఇచ్చిన మాటలను నిలబెట్టుకోకపోతే ప్రజల్లో ఏ విధంగా నమ్మకం ఉంటుంది? అప్పుడు ఏ ఏ ఉద్దేశం వస్తుంది ప్రజలకంటే, మా ఓట్ల కోసమే ఈనాడు ఈ నాయకులు ఉన్నారు. ఓట్లు ఈనాడు ఓట్లు ఏ చదువుందంటే కథ ఇంట్లో చుట్టూ ఇక మన బిల్లం చుట్టూ ఈగలు మూసినట్టే ఉంటుంది కథ. కాళ్ళు మోక్తారు, ఏళ్ళు మోక్తారు, ముడి కడుగుతారు, మూతి కడుగుతారు, అరే రామయ్య సీతం బాధలు పెడతారు. ఇక పొద్దున్న లేస్తే ఎప్పుడు పలకరించ పలకరించనోడు కూడా ఐదేళ్ల తర్వాత వచ్చి కాక తాత బాబాయ్ అన్న తమ్మి అక్క చెల్లి అని పోయి ఇక డ్రామాలు చేస్తుంటారు. ఇక మన సినీ స్టార్లు కూడా పనికిరారు ఇక ఈ టైంలో, ఎలక్షన్స్ టైంలో మొత్తం సోయి తప్పిన రాజకీయాలు ఉంటాయి. ఏదో వందలు ఒక్కడో రెండో ఇవన్నీ కూడా బతకనియరు. నీతిగా నీతిగా నిజాయితీగా రాజకీయాలు చేస్తానంటే కథమాని దొక్కుడే అని టికెట్ రానియరు, అని దేనికి ప్రసంగాలకు విలువరు, అని మాట్లాడనియరు, అని చేయనియరు, అని మొత్తం తొక్కే ప్రయత్నం చేస్తారనమాట. అటువంటి లంగగాళ్ళు ఉన్నారు రాజకీయంలో. పైసా పైస ఉంటేనే రాజకీయం చేయాలన్నట్టుంది ఇప్పుడు పరిస్థితి. జర రాజకీయ విలువలను కాపాడుర్రి. ఎందుకంటే రాజకీయ నాయకుల నమ్మకం ప్రజలకు కోల్పోతున్నారు కాబట్టి రాజకీయం ఏ పార్టీ అయినా సరే, నేను ఒక పార్టీ అని అంటలేను, దయచేసి నోట్ చేసుకోండి మిత్రులారా. నేను ఆ పార్టీ ఈ పార్టీ అని అంటలేదు. అన్ని పార్టీలలో ఈనాడు అవినీతి రాజకీయ నాయకులు ఉన్నారు కాబట్టి ఈనాడు కొద్దో గొప్ప అన్ని పార్టీలలో మంచి నాయకులు కూడా ఉన్నారు. మళ్ళా నోట్ this point, ఎందుకంటే ఏదో పుల్ల పెడదామని చూస్తారు కదా, నేను చెప్తున్నాను. అన్ని పార్టీలలో అవినీతి నాయకులు ఉన్నారు, అన్ని పార్టీలలో మంచోళ్ళు కూడా, కానీ మంచోళ్ళని పైకి రాణిస్తలేరు. అది ముచ్చట. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాటలు చెప్పడం నేర్చుకుంటారు, అధికారంలోకి వచ్చిన తర్వాత తూచంటారు. దేశవ్యాప్తంగా అంతటా ఇదే ఆచరిస్తున్నారు. అన్ని పార్టీలు అవే తాను ముక్కలని నిరూపిస్తున్నారు. సిద్ధాంతాల గురించి పదే పదే చెబుతారు, తమ రాజకీయ స్వార్థమే చూసుకుంటారు. గోడలకు ఆ చెవులుంటాయని గతంలో అనేవారు ఇప్పుడు ఫోన్ ఆ ట్యాపింగ్లని ఆ భయపడుతున్నారు. అందరూ కలిసి ప్రజాస్వామ్య స్ఫూర్తిని దెబ్బతీస్తున్నారు. ఎప్పుడు మేమే అధికారంలో ఉండాలన్న అత్యాశతో అతి తెలివి ప్రదర్శిస్తున్నారు. రాజకీయ పైత్యాన్ని రోజు రోజుకు మరింత పెంచుకుంటున్నారు. ఆ ప్రజాస్వామ్యంలో అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఎల్లకాలం ఏ పార్టీ ఎప్పుడు అధికారంలో ఉండడం సాధ్యం కాదు. అయినా నీతి తప్పిన వేషాలు ఆపడం లేదు. మన అమరన్ అయితే హైలైట్ ఉంది. రాయడంలో మాత్రం అసలు రాజకీయ గురించి విశ్లేషణ చేయడంలో, రాయడంలో మంచి దిట్టగా మనం చూసుకోవచ్చు. ఈనాడు మంచి మంచి విషయాలను మనకి ఇక్కడ సంపాదించి ప్రజలకు అవగాహన కలిగేటట్టు రాయడం జరుగుతాం. అన్న ఆషామాషిగా రాత్రి రెండు గంటల దాకా మూడు గంటల దాకా కూర్చొని రాస్తుంటాడంటే ప్రజల గురించి, ప్రజలారా పత్రిక గురించి, పత్రిక విలువల గురించి ఆలోచించండి. రాజకీయాల గురించి ఇంత ఆ టైము వెచ్చించి మీ గురించి తెలియజేయడానికి కష్టపడుతున్నారంటే ఒకసారి మనం సెల్యూట్ చేయాలి. ఈనాడు రాజకీయ నాయకులు కూడా ప్రజల గురించి ఆలోచించి, అంటే రాయడం అంటే ఊక కాదు, చైతన్యపరుస్తున్నారు, రాజకీయ విలువలను కాపాడాలంటున్నాడు.
కాబట్టి మార్పు రావాలి, రాజకీయ నాయకులలో మార్పు రావాలి, అదేవిధంగా ప్రజలలో కూడా మార్పు రావాలి. సెకండ్ పేజ్లో ఏం వార్తా వివరాలను చూద్దాం. జహీరాబాద్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ అభివృద్ధికి సహకరించండి సీఎం రేవంత్. జెడ్హెచ్ఈసి అభివృద్ధి కోసం జాతీయ పారిశ్రామిక కారిడార్ అభివృద్ధి అమలు కార్యక్రమం కింద ఆమోదించిన ఐదు వందల తొంభై ఆరు పాయింట్ అరవై ఒక్క కోట్లను తక్షణమే విడుదల చేయాలని ఆ విజ్ఞప్తి అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఏదైతే జహీరాబాద్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ అభివృద్ధికి సహకరించినట్టు మరి ఆ రేవంత్ రెడ్డి గారు కోరడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. సో అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రులను కలిసి ఆ వివిధ రకాలుగా తెలంగాణ రాష్ట్రానికి ఆర్థికంగా సహకరించాలని చెప్పేసి కోరడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వము ఆ స్పందించి సహకరించాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఆ నిరుద్యోగ సమస్యకి మీరు ఒక ఆసరాగా ఉండాలి. ఈనాడు కంపెనీలు స్థాపించడంతో ఇండస్ట్రీస్ అయితేనేమి, సో పెట్టుబడులు రావడానికి ఆర్థికంగా మీరు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో దివ్యాంగులకు అవకాశం ఇవ్వాలి. ఆ మందకృష్ణ మాదిగ దివ్యాంగులకు మద్దతుగా నిలవాల్సిన ప్రతిపక్షాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయని మందకృష్ణ మాదిగ అన్నారు. ప్రభుత్వానికి ఆ వ్యతిరేకంగా పోరాడటానికి ఎంఆర్పిఎస్ సిద్ధంగా ఉంది అంటున్నారు. ఖచ్చితంగా దివ్యాంగులైతే వాళ్ళ ఓట్లు చెల్తలేవా? వాళ్ళతో ఓట్లు ఓపించుకుంటలేరా? దివ్యాంగులకు ఎందుకు ఛాన్స్ ఇవ్వద్దు? మందకృష్ణ మాదిగ గారు అనేది కరెక్ట్ కదా. దివ్యాంగుల ఓట్లు అక్కడికి వస్తే దివ్యాంగులు ఇల్లులు ఉంటే ట్యాక్సులు కడితే మీరు ట్యాక్సులు తీసుకుంటలేరా? దివ్యాంగుల కరెంటు బిల్లు తీసుకుంటలేరా? దివ్యాంగులకు ఏమన్నా పుణ్యానికి ఇది చేస్తున్నారా మీరు? కాబట్టి దివ్యాంగులకు కూడా అవకాశం కల్పించాలి. ఎందుకు కల్పించొద్దు? అన్ని రైట్స్ ఉన్నాయి వాళ్ళకు కూడా. ఖచ్చితంగా ఏది ఆ మొన్న ఎవరో కలెక్టర్ అన్నారు చూడు, దివ్యాంగులు వీళ్ళు అది ఇది అని చెప్పేసి. దివ్యాంగులు అంటే ఆషామాషి కాదు. దివ్యాంగులకు ఓట్లు కొన్ని వేల ఓట్లు ఉంటాయి తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా. అక్కడికి లేవా మీకు అవి? వాళ్ళ మీద చిత్తశుద్ధి ఉండొద్దా ప్రభుత్వానికి? ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ గారికి మనం అందరం సపోర్ట్ చేయాలి. ఈ విషయంలో మాత్రం పార్టీలకు అతీతంగా అందరం సపోర్ట్ చేయాలి. మనుషులు కాదా వాళ్ళు దివ్యాంగులు అయితే? ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ గారు నూటికి నూరు రూపాయలు ఇది జరగాల్సిందే. ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో దివ్యాంగులకు అవకాశం ఇవ్వాలి. ఖచ్చితంగా మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం. బీఆర్ఎస్ లో ఇబ్బంది పెట్టే ప్రశ్నలు నన్ను అడగొద్దు, ఆ పార్టీ పదవులు ఓబీసీలకు ఇస్తారా అన్న ప్రశ్నపై ఆ కవిత లోకల్ బాడీ ఎన్నికల్లో బీఆర్ఎస్ క్లీన్ స్వీప్ చేస్తుంది. ప్రాంతీయ పార్టీలతోనే బీసీలకు మేలు, ఢిల్లీలో మేలు, ఢిల్లీలో ఎమ్మెల్సీ కల్వకు. మీరే కదమ్మా, మీరు శంకుస్థాపన చేసింది బీసీలకు అన్యాయం ఎట్లా చేయాలని చెప్పేసి శంకుస్థాపన చేసిందే మీరు. మళ్ళీ ఇప్పుడు ఆ ఉద్దారకం గురించి మీరు బీసీల గురించి మాట్లాడొద్దు అసలు. ప్రజలారా తెలుసుకోండి, బీసీలకు రిజర్వేషన్ తక్కువ చేసి ఈనాడు వీళ్ళ ఉద్దారకంలో వీళ్ళ పీరియడ్లో కేసీఆర్ చేసినటువంటి ఉద్దారకం ఈమె సపోర్ట్ చేసింది. మళ్ళీ ఇప్పుడేమో బీసీల నినాదం ఎత్తుకుంది. అన్ని డ్రామాలు బంద్ చేసేది కవితక్క గారు. ఈ సినిమాలు చూసి చూసి బేజార్కి వచ్చినాం. మాట తప్పడం సీఎం రేవంత్ రెడ్డికి అలవాటే. కేటీఆర్ ముచ్చట చెప్తున్నాడు, మాట తప్పడం కేసీఆర్కి అలవాటు అని చెప్పి, సారీ సీఎం రేవంత్ రెడ్డికి అలవాటే అని కేటీఆర్ చెప్తున్నా అనమాట. మరి అది తప్పుతాడా నిలబెట్టుకుంటాడా చూద్దాం ఇక.
స్థానిక సంస్థల ఎన్నికల్లో దివ్యాంగులకు అవకాశం అయ్యారు మందకృష్ణ మాదిగ గారు. సో పైన చదివినాం మనం. బోనాల జాతర శాంతియుతంగా జరిగేలా చర్యలు తీసుకోండి మంత్రి పొన్నం అన్నట్టు. ఖచ్చితంగా ఈ బోనాల పండుగలు అంటే ధూమ్ధామ్ జాతర ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అమ్మలు, అక్కలు, చెల్లెలు, బంధువులు, మిత్రులు, సోదరులు అందరూ కలిసిమెలిసి చేసుకునేటటువంటి పండుగ బోనాల పండుగ అంగరంగ వైభవంగా ఉంటుంది. కాబట్టి ఈనాడు అందరూ కలిసిమెలిసిగా కలిసిమెలిసి ఆ సంతోషంగా జరుపుకోవాల్సింది. అమ్మవారి దీవెనలు తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద, తెలుగు ప్రజలందరి మీద, ఆ భక్తుల మీద ఉండాల్సిందిగా కోరుతున్నాం. బోనాల జాతర శాంతియుతంగా జరిగేలా చర్యలు తీసుకోండి, బోనాల జాతర శుభాకాంక్షలు అన్నట్టు మనం సీఎంను ఆ గోకుడెందుకు, ఆ తన్ని తనిపిచ్చుడెందుకు అన్నట్టు ఇక మన జగ్గారెడ్డి అంటున్నమాట. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. సీఎంతో చర్చించే స్థాయి కేటీఆర్ కు లేదన్నారు. కేటీఆర్ ఒక బూత్ మాట మాట్లాడితే సీఎం పది తిట్లు తిడతారని అన్నారు. ఇక మన జగ్గారెడ్డి గారి కౌంటర్ కూడా ఎట్లుంటుందో తెలుసు కదా. ఈ అనవసరమైనటువంటి ఈ సంభాషణలు చేసుకొని భారత ఆ రాష్ట్ర సమితి నేతలు తీరు మార్చుకోకుంటే మళ్ళీ అదే పరిస్థితి అన్నట్టు భట్టి విక్రమార్క చెప్తున్నారు. ఇక మీరు తీరు మార్చుకోవాలి, బుద్ధి మార్చుకోవాలి అన్నట్టు భట్టి విక్రమార్క బీఆర్ఎస్ నేతలకు ఆ ముచ్చట చెప్తున్నారు అనమాట. ఇక మరి వాళ్ళు మార్చుకుంటారా లేదా, మరి ఎందుకు మార్చుకోవాలి, ఎవరు మార్చుకోవాలి తీరు అన్నట్టు ప్రజలు కొంచెం చర్చ జరుగుతున్నాయి అనమాట. సో గిరి ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన నేటి తరం ఆ కొండక్కది మనం చదవనే లేదు. దేవాలయ భూములను కబ్జా చేస్తే పీడీ యాక్ట్, భద్రాచలం ఈవో రమాదేవిపై జరిగిన దాడి ఘటనపై మంత్రి కొండా సురేఖ స్పందించారు. ఈవోలపై దాడి చేస్తే ఊరుకునేది లేదన్నారు. దేవాలయ భూములను కబ్జా చేస్తే పీడీ యాక్ట్ పెడతామని హెచ్చరించారు కొండా సురేఖ గారు. మేము చెప్తున్నాము, తెలంగాణ రాష్ట్రం అసలు దేవాలయ భూములు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, టోటల్గా గ్యాదర్ చేయండి. ఎన్ని ఎకరాలు కబ్జా అయిందో బయటపడుతుంది. మేము ఇస్తాం మీకు, మేము ఇస్తాం, మా దగ్గర ఉంది ఫైలు, ఎన్ని ఎకరాలు కబ్జా అవుతుందో మేము ఇస్తాం. దయచేసి ఆ దేవాలయ భూములను కాపాడాల్సిందిగా మేము కోరుతున్నాము. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన నేటితరం తెలుగు దినపత్రికలోని మెయిన్ ఫ్యాషన్ వార్తా విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.